హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అంటే మనీ సేవింగ్స్ అంటే చిట్ రూపంలో మనం మనీ ఎంత సేవ్ చేసుకోవచ్చు, ఎలా సేవ్ చేసుకోవచ్చు, మనం ఎంత అమౌంట్ అనేది పే చేయాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఇక్కడైతే మనం వన్ ల్యాక్ రూపీస్ అయితే ఎంత అమౌంట్తో అయితే మనం సేవింగ్స్ స్టార్ట్ చేయాలి, ఎన్నెళ్ళు కట్టాలి అన్నది కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనం వన్ ల్యాక్ రూపీ అమౌంట్ చిట్టి అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటే ట్వంటీ మంత్స్ అయితే కట్టాల్సి ఉంటుందండి. ట్వంటీ మెంబర్స్తో అయితే మనం ఈ చిట్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. అంటే ఎవ్రీ మంత్ కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే ఖచ్చితంగా కట్టాలండి. ఓకేనా? ఈ విధంగా కడితే ఈ ఫైవ్ థౌజండ్ రూపీస్ కట్టినా కానీ మనకి ట్వంటీ మంత్స్ క్లియర్ అయ్యే లోపు కూడా చాలా ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది. ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈ వీడియో ఎండింగ్లో అయితే తెలుస్తుంది. ఇంకా ఇప్పుడు ఫస్ట్ మంత్ నుంచి అయితే మనం చిట్ అయితే కట్టుకుంటున్నాం కదా. ఒకవేళ ఎవరైనా అవసరం ఉండి లేదంటే సమ్ ఏదైనా అర్జెంట్ ఉండి మనీ ఎవరైనా తీసుకున్నారనుకోండి, వాళ్ళకైతే only ninety five thousand rupees మాత్రమే వస్తాయండి. అంటే వీళ్ళు ఖచ్చితంగా ఫైవ్ థౌజండ్ అయితే పే చేయాలి. ఇక నైంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే వస్తుంది. Next month ninety six thousand rupees అయితే వస్తాయి. ఇంకా అంటే ఈ ఫస్ట్లో తీసుకున్న వాళ్ళకైతే కొంచెం నష్టం అయితే ఉంటుంది, అందుకోసమే ఎండింగ్ వరకు అయితే ఉండాలి. ఇక ఈ విధంగా అయితే మనం థౌజండ్ రూపీస్ అయితే పెరుగుతూ వెళ్తుందండి. నైంటీ ఫైవ్ నుంచి ఫస్ట్ మంత్ నుంచి స్టార్ట్ అయింది అంటే మళ్ళీ ఒక థౌజండ్ రూపీస్తో అయితే పెరుగుతూ ఉంటుందన్నమాట మన అమౌంట్ వచ్చేసి. ఈ ట్వంటీ మంత్స్ అయితే మనం అమౌంట్ అయితే చిట్టు కట్టాలి అనుకున్నాం కాబట్టి ముందు ట్వంటీ మంత్స్ అయితే నోట్ చేసి పెట్టుకోవాలి. ఏ మంత్లో ఎంత కడుతున్నామో అన్నది కూడా ఖచ్చితంగా అయితే మనం నోట్ చేసుకోవాలండి. అదేవిధంగా ఈ చిట్ కట్టాలి అనుకున్న వాళ్ళైతే ఎవరికైనా అప్పులు ఉన్నా లేదంటే ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి బంగారం తీసుకోవడానికి కూడా ఈ చిట్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇక సిక్స్త్ మంత్ వచ్చే వరకు అయితే మనకి వన్ ల్యాక్ రూపీ అయితే వస్తుందండి. ఓకేనా? తర్వాత నుంచి కూడా అమౌంట్ అయితే పెరుగుతూ ఉంటుంది. ఇక అందుకోసమే మనం ట్వంటీ మంత్స్ వరకు అయితే ఉండడం బెస్ట్ అనేసి అయితే అనుకుంటున్నాను. ఓకేనా? ఈ విధంగా అయితే మనం ఎవ్రీ మంత్ అయితే చిట్ అనేది అయితే కట్టుకుంటూ ఉంటే థౌజండ్ థౌజండ్ రూపీస్ పెరుగుతూ ట్వంటీ మంత్స్ వచ్చే వరకు అయితే వన్ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్ వస్తుంది. అంటే మనకి ఇంకా ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ అయితే యాడ్ అవుతుంది కదా, అంటే మనకి ఇంకా ఎక్కువ వస్తుంది కదా. ఇక అందుకోసం ఈ చిట్స్ రూపంలో కూడా కట్టుకోవచ్చండి. ఒకవేళ మనకు డబ్బు అవసరం ఉండి ఫస్ట్లోనే అమౌంట్ తీసుకున్నామంటే మనకి తక్కువ అమౌంట్ వస్తుంది. Ninety five thousand ninety six కాబట్టి అది మనకి లాస్ అవుతుంది. అంటే ఎండ్ వరకు ఉంటే మాత్రం మనకి ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది కదా. మీరు ఏ నెలలో అయితే చిట్టి పాడుకొని అమౌంట్ తీసుకుంటారో ఆ నెల నుంచి అయితే ఆరు వేల రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుందండి. అంటే ప్రతి నెల కూడా ఆరు వేలు అయితే స్టార్ట్ చేయాలి. ఇక ఆ విధంగా కూడా మనం అమౌంట్ని అయితే కడుతూ అయితే సేవింగ్స్ కూడా చేసుకోవచ్చు ఈ చిట్స్ రూపంలో. ఇక మనం ఒకవేళ ఫస్ట్లోనే తీసుకున్నాము ఫస్ట్ మంత్ అనుకుంటే నైంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే వస్తుంది. దానితో పాటు మనకి అమౌంట్ అయితే తక్కువ వచ్చినట్టే కదా. కాకపోతే అర్జెంట్ ఉన్న వాళ్ళకైతే, అవసరం ఏదన్నా ఉంది అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అటువంటి వాళ్ళైతే నెక్స్ట్ మంత్ నుంచి ఆరు వేలు అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈ విధంగా కూడా మనం చిట్స్ అయితే కట్టుకొని అయితే అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.